పద్మాక్షి విహారిని నిలదీయాలని డిసైడ్ అయి ఉంటుంది. విహారి, నువ్వు నిజంగా నేను నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. సహస్రతో నీ పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది అని సీరియస్గా అడగడంతో అది అత్తయ్య సమయం రావాలి కదా అని విహారి అంటూ ఉండగా యమున నీ సమాధానం ఏంటి అని పద్మాక్షి అడుగుతుంది. తాను కూడా అది ఆలోచించాలి కదా వదిన అని అంటూ ఉండగా ఇక పద్మాక్షికి ఎక్కడ లేని కోపం వస్తుంది. సహస్ర నువ్వు నాతో రా, వీళ్ళు ఏ సమాధానం చెప్పరు అని అంటూ తన వెంటనే సహస్ర చేయి పట్టుకొని బయటికి లాక్కు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విహారి అత్తయ్య ఆగండత్తయ్య అంటూ తనని ఆపడానికి వెళ్తూ ఉంటాడు. కానీ ఎవరి మాట వినని పద్మాక్షి మాత్రం సహస్ర చేయి పట్టుకొని లాక్కు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎవరి మాట వినకుండా గుమ్మం బయటకు సహస్రను తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఉన్న లక్ష్మి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంబిక కూడా ఆపేందుకు ట్రై చేస్తూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి తల్లిదండ్రులు యాత్ర పూర్తి చేసుకుని ఇంటికి వస్తూ ఉంటారు. పద్మాక్షి సహస్రలను గుమ్మంలో చూసిన విహారీ వల్ల తాతయ్య నానమ్మ షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏమైంది, ఏంటి ఇలా వెళ్ళిపోతున్నావు అని కంగారుగా అడుగుతూ ఉంటారు. సహస్రతో విహారీ పెళ్ళి ఎప్పుడు అని అడిగితే ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఆ తల్లి కొడుకులు ఏ సమాధానం కరెక్ట్గా చెప్పకుండా వాళ్ళు నాటకాలు వేస్తున్నారు. అందుకే నేను ఇక ఈ ఇంట్లో ఉండాలని అనుకోవడం లేదు. నేను నా కూతురు ఎప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి అని సీరియస్గా చెప్పడంతో అదేంటమ్మా నువ్వు వెళ్ళిపోవడం ఏంటి, ఈ ఇంట్లో మా అందరి మీద నీకు నమ్మకం ఉండాలి కదా, ఖచ్చితంగా విహారీ సహస్రల పెళ్ళి జరుగుతుంది, నీకెందుకు అలాంటి అనుమానాలు వస్తున్నాయి అని అడుగుతూ ఉంటారు. ఏమో నాకు నమ్మకం లేదు, వీళ్ళు ఇద్దరూ కూడా సమాధానం సరిగ్గా చెప్పడం లేదు, తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి ఏవేవో నాటకాలాడుతున్నారు అని సీరియస్గా అంటూ ఉంటుంది పద్మాక్షి. సరే నీకు నమ్మకం లేదు కదా, ఇలా పక్కన ఉండు అంటూ వాళ్ళకి అడ్డుగా నిలబడి పద్మాక్షి వాళ్ళ అమ్మ, వరే విహారి నువ్వు వీళ్ళందరికీ మనపైన నమ్మకం కలగాలంటే ఒక పని చేయాలి, సహస్రతో ఖచ్చితంగా నీ పెళ్ళి జరుగుతుందన్న నమ్మకాన్ని మనమే వాళ్లకు ఇవ్వాలి, ఈ అత్త ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళి వెళ్ళిపోకుండా నువ్వే ఆపాలి, కాబట్టి సహస్రను ఖచ్చితంగా వారంలోగా పెళ్లి చేసుకుంటాను అని మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పురా అని విహారీతో వాళ్ళ నానమ్మ అనేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు విహారీ. ఒక్కసారిగా అందరూ షాక్ అయి అలాగే చూస్తూ ఉంటారు. అక్కడే ఉన్న పండు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో, లక్ష్మమ్మ జీవితానికి ఏం అన్యాయం జరుగుతుందో ఏమో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంబిక ఇప్పుడు కరెక్ట్గా విహారీ ఇరుక్కున్నాడు, ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడో చూడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ షాకింగ్గా నానమ్మ అని అంటూ ఉండగా అవును విహారీ, మన మీద నమ్మకం కలిగి మీ అత్తయ్య ఇంట్లో నుండి సహస్రను వెళ్ళి తీసుకుని వెళ్ళిపోకుండా ఉండాలంటే వారంలోగా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పెళ్లి జరిగిపోవాలి, యాత్రలు పూర్తి చేసుకుని వచ్చాం కనుక వెంటనే మీ పెళ్లి జరిగిపోవాలి అని వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటుంది.